Welcome to mega box office. iSmart శంకర్తో ఫామ్లోకి వచ్చినట్టే కనిపించిన పూరీ జగన్నాథ్ ఆ తర్వాత లైగర్, డబుల్ ఇస్మార్ట్తో బోల్తా పడ్డారు. ఈ రెండు సినిమాలు పూరిని బాగా ఇబ్బంది పెట్టాయి. ఈసారి గట్టిగా కంబ్యాక్ ఇవ్వాలని పూరి డిసైడ్ అయ్యారు. తన మేకింగ్ స్టైల్, పద్ధతులు అన్నీ మార్చుకుని పాత పూరిని మళ్ళీ బయటకు లాగే ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా విజయ్ సేతుపతితో ఓ సినిమా పట్టాలెక్కించారు. ప్రెజెంట్ ఈ movie షూటింగ్ శరవేగంగా సాగుతోంది. పూరీ జగన్నాథ్, విజయ్ సేతుపతి కాంబోలో తెరకెక్కుతున్న మొదటి సినిమా ఇది. అసలు ఈ కాంబినేషన్ లో సినిమా సెట్ అవుతుందని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక మరో అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ ఏంటంటే విజయ్ సేతుపతి సినిమా సెట్స్ పై ఉండగానే పూరి మరో రెండు ప్రాజెక్ట్స్ లైన్ లో పెట్టాడట. ఆ రెండు ప్రాజెక్ట్స్ కి హీరోలు దాదాపు ఖరారైనట్టు తెలుస్తోంది. ఇంతకీ ఎవరా హీరోలు? Let's watch the story.
Tollywood daring and dashing director Puri Jagannadh present Vijay Sethupathi సినిమాతో బిజీగా ఉన్నాడు. కాంబినేషన్ పరంగా చాలా కొత్తగా కనిపిస్తున్న ప్రాజెక్ట్ ఇది. కథ పరంగా కూడా పూరి చాలా శ్రద్ధ పెట్టాడని ఇన్సైడ్ వర్గాలు చెబుతున్నాయి. కొంతమేర ఇప్పటికే షూటింగ్ అయింది. రషెస్ చూసుకున్న పూరి చాలా సంతృప్తిగా ఉన్నాడని తెలుస్తోంది. ఈసారి గట్టిగా కొడుతున్నామని తన సన్నిహితులకు నమ్మకంగా చెబుతున్నాడట. ఈ సినిమా కోసం బెగ్గర్, భవతి భిక్షాందేహి అనే టైటిళ్లు పరిశీలనలో ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ సినిమాతో పాటుగా ఇప్పుడు మరో రెండు కథల్ని కూడా లాక్ చేసుకున్నాడట పూరి. ఓ సినిమాలో తమిళ స్టార్ హీరో నటించబోతున్నాడని తెలుస్తోంది. శివ కార్తికేయన్, సూర్య ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు సినిమా చేసే అవకాశం ఉందట. మరో కథ తెలుగులో ఓ యూత్ స్టార్ కి వినిపించబోతున్నాడని తెలుస్తోంది. విజయ్ సేతుపతి సినిమా సెట్స్ పై ఉండగానే ఈ రెండు సినిమాలకు సంబంధించిన అనౌన్స్మెంట్ బయటకొచ్చే అవకాశాలే ఉన్నాయట. ఇవి కూడా క్లిక్ అయితే పూరి మళ్ళీ టాప్ ప్లేస్ లో కొనసాగడం గ్యారంటీ అని చెప్పొచ్చు. పాన్ ఇండియా లెవెల్లో రూపొందుతున్న ఈ movie ని Puri connects, JB motion picture సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. భీమ్లా నాయక్ బ్యూటీ సంయుక్త మీనన్ ఈ movie లో కథానాయికగా నటిస్తోంది. అలాగే సీనియర్ నటి టబు, విజయ్ కుమార్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఓ వినూత్నమైన కథాంశంతో తెరకెక్కుతున్న ఈ సినిమాలో విజయ్ సేతుపతి మునుపెన్నడూ చేయని విభిన్నమైన పాత్రలో కనిపించబోతున్నారు.